నారా లోకేష్ గారు మినిస్టర్ ఫర్ హ్యూమన్ కూర్చోవాలి అధ్యక్ష మొదటి ప్రశ్న సమాధానం మన ప్రభుత్వం కొత్త పథకం తల్లికి వందనం ప్రకటిస్తాం జరిగింది త్వరలో గైడ్ లైన్స్ కూడా ప్రకటిస్తాం రెండో ప్రశ్న సమాధానం బడ్జెట్ లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయిస్తాం జరిగింది మూడో ప్రశ్న సమాధానం అవునండి నాలుగో ప్రశ్న సమాధానం వివరాలన్నీ ఎనక్షన్ వన్ లో పొందుపరచడం జరిగింది ప్లీజ్ ఇది మీ మెంబర్స్ ఏమిటి నిరసన తెలియజేస్తారు మీరేమో క్వశ్చన్ లో అయితే నేను కూడా అందులో కదండి నేను కరెక్టే కానీ ఇప్పుడు మీరు రెండు రెండు స్టాండ్స్ తీసుకుంటే కరెక్ట్ కాదు మీ వాయిదా తెర్మాదం మీద మీరు నిరసనలు ఎవరితో కొల్సిన ఎవరిలో మీరు పాల్గొంటున్నారా ఏదో డిసైడ్ చేసుకోవాలిగా మీరు నా ఇది కరెక్ట్ కాదు నా క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ సిక్స్ సెవెన్ నైన్ మినిస్టర్ హ్యూమన్ రిసోర్సెస్ అధ్యక్ష మొదటి ప్రశ్న సమాధానం అవునండి రెండో మూడో ప్రశ్న సమాధానం మెగా డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో జారీ చేస్తా అధ్యక్ష అధ్యక్ష ప్రతిపక్ష పార్టీకి చెందిన నాయకులకి ఇక్కడ ఓపిక లేదు కనుక ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకుని ఎందుకంటే నిరుద్యోగ యువకులందరూ ఆశతో మమ్మల్ని చూస్తున్నారు వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష నిరుద్యోగం మీద ఆయన మాట్లాడుతున్నారు కూర్చోండి మీరు కూర్చొని వినండి సమాధానం చెప్తున్నారు వన్ మినిట్ వన్ మినిట్ సార్ ఇప్పుడు మీరు ఏదైతే నిరుద్యోగుల గురించి అడుగుతున్నారో దాని మీద కన్సర్ మినిస్టర్ గారు మాట్లాడుతుంటే మీరు కూర్చొని వినాలి కదా వినాలి కదా అందులో ఇప్పుడు మీకు ఏం కావాలి కాదండి అదే విషయం చెప్తున్నారు అధ్యక్ష డిఎస్సీ అనేది మీరు ఒక్కసారిగా చూస్తే గత ప్రభుత్వం ఒక్కసారి కూడా ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా వేయలేదు ఎందుకు వేయలేదు అని సమాధానం చెప్పాలి అధ్యక్ష అధ్యక్ష బీఏసీ విషయంలో ఒకసారి చూస్తే అధ్యక్ష ఉపాధ్యాయుల నియామకంలో ఇప్పటికీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు చూస్తే అధ్యక్ష రెండు లక్షల అరవై వేల నూట తొంభై నాలుగు పోస్టులు భర్తీ చేశాం అధ్యక్ష దాంట్లో అధ్యక్ష తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లక్ష ఎనభై వేల రెండు వందల డెబ్బై రెండు పోస్టులు భర్తీ చేస్తుంది జరిగింది అధ్యక్ష అంటే డెబ్బై శాతం టీచర్ పోస్టు నియామకం ఒక తెలుగుదేశం పార్టీ ఆయాంలో జరిగిందని గౌరవ సభ్యులు ముందర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష మీరు చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి నేను కూడా మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు డిఎస్సీ పైన తొలి సంతకం పెడతాం జరిగింది అధ్యక్ష దాంట్లో భాగంగా రెండు ఏడు ఇరవై నాలుగుకి టెట్ నిర్వహిస్తాం జరిగింది నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది అప్లై చేశారు దాంట్లో మూడు లక్షల అరవై ఎనిమిది వేలు మంది అప్పర్ అయ్యారు లక్ష ఎనభై ఏడు వేల మంది క్వాలిఫై అయ్యారు అధ్యక్ష అధ్యక్ష మీరు చూస్తే మూడు పది ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి పది ఇరవై నాలుగు వరకు కూడా పూర్తి చేస్తాం జరిగింది అధ్యక్ష వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ త్వరలో రాబోతుందని మేము భావిస్తున్నాం అధ్యక్ష ఎట్టి పరిస్థితుల్లో మార్చ్ నెలలో డిఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని నిరుద్యోగ యువతి యువకులకి ఈ సభ సాక్షిగా నేను హామీ ఇస్తాం జరుగుతుంది అధ్యక్ష అధ్యక్ష విచిత్రం ఏంటంటే నాకు ఇచ్చిన రెండు ప్రశ్నలు ప్రతిపక్ష పార్టీలు కానీ వాళ్ళు వేసిన ప్రశ్నలైనా చర్చించడానికి సిద్ధంగా లేకపోతే నిజంగానే చాలా చాలా బాధకరం ఇప్పుడన్నా వాస్తవాలు తెలుసుకోవాలని గౌరవ క్వశ్చన్ నేను కోరుతున్నా అధ్యక్ష